నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
వరంగల్ రంగశాయిపేటలోని ఆర్ఆర్ గార్డెన్స్ లో మామునూరు క్యాంపు ప్రభుత్వ పాఠశాల 7వ తరగతి 1975-76 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు హాజరై తన బ్యాచ్ సభ్యులతో కలిసి గడిపిన మధుర జ్ఞాపకాలను స్మరించుకున్నారు. అనంతరం కార్యక్రమానికి హాజరైన పూర్వ విద్యార్థులందరినీ శాలువాతో సత్కరించి షీల్డ్లు అందజేశారు.
అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ప్రోగ్రామ్స్ మాకు ధర్నా కార్యక్రమం గొడవపడి వస్తున్నాను. ఎందుకంటే చాలామంది మేమంతా 60+ ఉంటాం కాబట్టి, 16+ ఉంటాం. మరి తొందర షుగర్, బీపీ ఉంటే తొందరగా తినాలి అని గొడవ చేసుకుంటూ వచ్చిన స్వీట్ మెమొరీ. ఇక్కడ శేఖరరావు గారు అండ్ మీరు చూస్తే మాకు మా సోదరి మళ్ళీ ఏడుగురే ఉండేది సెవెంత్ క్లాస్లో. సో వారు నాకంటే కూడా హైట్ ఉండేది. నేను ఎక్కడ పైన చివరి కొసలో నిలబడ్డా, ఆ లాస్ట్ రైట్లో, అంటే ఇప్పుడు లెఫ్ట్ ఉన్నది, అక్కడ చివరిలో ఉంటాను నేను. సో ఇక్కడ నారాయణ రెడ్డి గారు చాలా హైట్ ఉండేది. నారాయణ రెడ్డి, దామోదర్, ఇటు వీడు కొసకు ఉన్నాడు. దామోదర్, నారాయణ రెడ్డి ఈ కొసలో ఉన్నాడు. అద్దరు పొట్టాడు అయిపోయాడు. నా ముందర పొట్టాడు అయిపోయాడు. మస్తాన్ కూడా పొట్టాడు అయిపోయాడు. బాస్ నువ్వు భాస్కర్ చనిపోయినాడు వాడు Mirza and I remember my childhood friends. ఎట్లా మర్చిపోతా, మర్చిపోలేదు. అంటే నేను పెద్దగా అల్లరి చేసేవాడిని కాదు, కానీ మస్తాన్, తర్వాత జావీద్ బాగా అల్లరి చేసేవారు క్లాస్లో. అప్పుడప్పుడు వెంకటేశ్వర్లు కూడా కలిసేది. అంటే అప్పుడు ఈయన పేరు పెంటయ్య ఉండే, కానీ ఇప్పుడు పేరు మార్చుకున్నాడు వెంకటేశ్వర్. వీళ్ళు నలుగురు బాగా ఫెరోషియస్ ఉండేది, అల్లరి చేసేవాళ్ళు. దాని తర్వాత అల్లరి చేసే వాళ్ళలో ఉప్మా దొంగతనం చేసేవాళ్ళు. ఈ చేయి పెట్టి మళ్ళీ ఈ చేయి. మస్తాన్ వాడు మా లీడర్. మాకు ఉప్మా పెట్టే కాడ కూర్చుండేది. అయిలే సార్, వీళ్ళిద్దరు వండే కాడ కూర్చొని ఉప్మా ఇచ్చేటప్పుడు దొంగతనంగా రెండు చేతులు పెట్టి తెచ్చుకునే వాళ్ళం. తర్వాత ఒక వీళ్ళంతా చాలా they are innocent people. చాలా ఇప్పుడు అట్లనే ఉన్నాడు, ఇప్పుడు అట్లనే ఉన్నాడు. తర్వాత ఇంకెవరు సోదరుడు మన బాబురావు, బాబురావు కూడా అట్లనే ఇన్నోసెంట్ స్టిల్. కాకపోతే ఇప్పుడు హుషారండి తాగి. ఆనంద్ ఫోన్ చేసి అరే కొంచెం బెదిరి రావాలి ఇంట్లో పోయి వాడు తాగి అందరినీ చాలా, I mean, simple city అంటే ఎప్పుడు కూడా సైలెంట్ ఉండేవాడు క్లాస్లో. ఇప్పుడు కూడా ఉద్యోగాలు వచ్చినాక కూడా సైలెంట్ ఉంటాడు. తర్వాత సంజయ్ రెడ్డి, వీరు కూడా. సో కొంచెం వీళ్ళే మాకు బాగా హుషారు ఉండేది మా క్లాస్లో. అఫ్జల్, మస్తాన్, పాపం చనిపోయిన సింగర్ జావిద్ మంచి సింగర్ ఉండేది, మహమ్మద్ రఫీ అని పిలుస్తున్నారు, చనిపోయాడు. సో ఇక తర్వాత జయశంకర్ మా క్లాస్లో కమల్ హాసన్, మా స్కూల్ కమల్ హాసన్. ఫస్ట్ నుండే కమల్ హాసన్ ఫ్యాన్, అప్పటి నుండి అదే ఇప్పుడు కూడా స్టిల్ కమల్ హాసన్ వాడు. తర్వాత హాకీ ఆడట్లో hockey district level and state level ఆడడం మా ముగ్గురం కూడా. తర్వాత యూనివర్సిటీస్ ఆడడం. ఇక మహిళా సోదరి మళ్ళీకి వస్తే అందరు సిన్సియర్ అంతే కదా. కనుక గొడవ ఆమెనే చేసేది, ఏమన్నా మాట్లాడాలనుకుంటే. ఇక కామాక్షి రెడ్డి వాడు సైలెంట్ కిల్లర్, వాడు సైలెంట్ కిల్లర్. పిసలు బండలు జూలాలు అవి ఇప్పుడు కనబడతలేదు. తర్వాత మా చింత చెట్టు కిందనే మేము కోతికొమ్మ ఆడేది. తర్వాత మా కేవీరావు సార్, చాలా రిమెంబరెన్స్ అంటే ఆ సార్ని చూస్తే భయపడేవాడు. కేవీరావు సార్ ఉన్నాడంటే బెత్తం పట్టుకొని నిలబడేవాడు. డిసిప్లిన్లో నెంబర్ 1 అంటే ఆయన చూసి నేర్చుకోవాలి. వాళ్ళ ఫ్యామిలీని కూడా అట్లనే పెంచింది, పిల్లల్ని కూడా చాలా చక్కగా ఎడ్యుకేషన్ ఇచ్చింది అందరికీ. తర్వాత వచ్చినామంటే చేతి సంపదరావు గారు.